శ్రీ శ్రీ పచ్చల సోమేశ్వర దేవాలయము. ఈ దేవాలయం అనేది కర్ణాటకలోనో మహారాష్ట్రలోనో తమిళనాడులోనో లేదు, మన తెలంగాణలో ఉంది. తెలంగాణలో Nalgonda జిల్లా నడిబొడ్డున ఉందన్నమాట. దీనికి చాలా ప్రత్యేకతలు, చాలా వింతల విశేషాలు కలిగిన గుడి అన్నమాట ఇది. ఈ గుడి అనేది దగ్గర దగ్గర 12వ శతాబ్దంలో చోళుల కాలంలో నిర్మించబడినది. ఈ గుడి విశేషం ఏంటయ్యా అంటే, ఈ గుడిలో శివలింగం ఉంటుంది కదా, శివలింగం చుట్టూ పచ్చని హారాలు అనేవి ఉండేవన్నమాట. అంటే ఆ కాలంలో మనకి విద్యుత్ అనేది లేదు కదా, అంటే కరెంట్ అనేది లేదు. ఆ కాలంలో ఏంటంటే లాంతర్లు పట్టుకొని తిరిగేవాళ్ళు కదా. అయితే మనము డే టైంలో ఉన్న కాంతిని తీసుకొని నైట్ టైము ఆ శివలింగం అనేది పచ్చని కలర్లో మెరిసేదని అని ఒక చరిత్ర అనేది ఉంది. దానివల్ల దీనికి పచ్చల సోమేశ్వర గుడి దేవాలయం అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. టెంపుల్ ఆర్కిటెక్చర్ అనేది మాత్రం ఉంది కదా, అబ్బా అబ్బా అసలు the best architecture అని చెప్పొచ్చు. చోళులు అంటేనే టెంపుల్ నిర్మించడంలో వాళ్ళని తలదన్నిన వాళ్ళు ఇప్పటిదాకా ఎవరు లేరు మన ఇండియా కల్చర్లో. మనం గుడి లోపలికి వెళ్ళి గుడి లోపల ఎలా ఉందో చూద్దాము. సో మనకి గుడి లోపలికి వెళ్ళగానే మనకి గుడిలో రెండు గర్భగుడులు ఉంటాయన్నమాట. ఒక గర్భగుడిలో అమ్మవారు ఉంటారు. అలా కొంచెం ముందుకు వెళ్ళి చూడగానే ఇంకో గర్భగుడి వస్తుందన్నమాట. గుడి కూడా చాలా బాగుంది అసలు, మొత్తం ఏ స్టోన్తో నిర్మించబడిన గుడి అనమాట. ఇది రాతిని చెక్కారన్నట్టు ఉంటుంది. ఇంకో గర్భగుడిలో మనకి శివుడు ఉంటాడు. అలా శివుని దర్శించుకున్న తర్వాత శివుడి ముందే చాలా పెద్ద నంది ఉంటుందన్నమాట. ఈ నంది అనేది తెలంగాణలోనే అతి పెద్ద నందిగా చెప్పుకోబడుతుంది. అంటే సింగిల్ స్టోన్తో నిర్మించబడిన నంది అనమాట. అలా కొంచెం ముందుకెళ్ళి టెంపుల్ చూస్తుంటే అసలు నాకైతే ఫ్రెండ్స్ అసలు నాకు మైండ్ అనేది పోయిందనమాట. ఇక్కడున్న పిల్లర్స్ని చూస్తుంటే 4 పిల్లర్స్లో మనకి రామాయణం నాటి కథని మొత్తం స్టోన్స్ మన మామూలుగా స్టోన్స్ పై చెక్కారనమాట. అంటే మామూలుగా రాయడం వేరు, రామాయణాన్ని ఎలా జరిగిందో అనేది స్టోన్స్ పై చెక్కడం వేరు. ఇక్కడ శివలింగం చుట్టూ పచ్చని హారాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, కాకపోతే ఇప్పుడు హారాలు అనేవి లేవన్నమాట. అంటే ఔరంగజేబు కాలంలో హారాలు అనేవి దొంగలించబడినాయని చెప్పేసి అని చరిత్ర ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ గుడి గురించి మనం ఇక్కడ ఉన్న అయ్యగారితో మాట్లాడి చూద్దాం. అసలు అయ్యగారు ఏం చెప్తారు, అసలు మనం చెప్పిన దానికి ఆయన చెప్పిన దానికి కొంచెం తేడా ఉంటుంది కదా. మనం ఏంటంటే జస్ట్ మనం తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం, వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా ఎప్పటి నుంచో. ఇంకోటి ఏంటంటే ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి చూద్దాం వాళ్ళ మాటల్లో.
గుడి చాలా బాగుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా?
ఆదిలాబాద్ నుంచి వచ్చి.
ఆదిలాబాద్ నుంచి వచ్చారా? ఎట్లా తెలుసు మీకు ఇంత గుడి ఉన్నట్టు ఇక్కడ?
ఇక్కడ మా కొడుకుకి ఇక్కడ సంబంధం చేసినాము.
ఓకే.
అత్తగారు ఊరు ఇక్కడ.
ఓహో! అన్న వాళ్ళ అత్తగారురా? ఓకే. ఓకే.
అయితే ఇక్కడ బాబుకి శాంతి చేస్తుంటే గుడికి వచ్చినాడు అయ్యగారి ద్వారా.
ఓకే. చాలా బాగుందమ్మా గుడి.
చాలా బాగుందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కోదాడ.
కోదాడ.